స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి నేటి యువతకు స్ఫూర్తిదాయకమని కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి తులసిరెడ్డి అన్నారు. ఆంగ్లేయులపై తొలి తిరుగుబాటు జెండా ఎగురవేసిన స్వాతంత్ర్య సమరయోధుడని కొనియాడారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఆయన ధైర్య సాహసాలు, త్యాగస్ఫూర్తి చిరస్మరణీయమన్నారు. వేంపల్లిలో స్వర్గీయ నరసింహారెడ్డి రెండు వందల పంతొమ్మిదవ జయంతిని ఘనంగా నిర్వహించి నివాళులు అర్పించారు.
ఎవరి పేరు వింటే రక్తం ఉప్పొంగుతుందో, ఉరకలు వేస్తుందో విప్లవ వీరకిషోరుడు, రేనాటి వీరుడు స్వర్గీయ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి రెండు వందల పంతొమ్మిదవ జయంతి. భారతదేశంలోనే తొలి స్వాతంత్ర సమర యోధుడు. భగత్ సింగ్ కంటే, చంద్రశేఖర్ ఆజాద్ కంటే, ఝాన్సీ లక్ష్మీబాయి కంటే, అల్లూరి సీతారామరాజు కంటే, లాలా లజపతి రాయ్, బాల గంగాధర తిలక్, బిపిన్ చంద్రపాల్, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ వీరందరికంటే ముందుగానే ఆంగ్లేయులను ఎదిరించినటువంటి, ఈస్ట్ ఇండియా కంపెనీని ఎదిరించినటువంటి వీరాది వీరుడు, పోరాట వీరుడు, రేనాటి వీరుడు స్వర్గీయ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు. ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామం సిపాయిల పితూరి జరిగింది పద్దెనిమిది వందల యాభై ఏడులో. అంతకు పది సంవత్సరాల ముందే పద్దెనిమిది వందల నలభై ఆరులో ఈస్ట్ ఇండియా కంపెనీ మీద, ఆంగ్లేయుల మీద నలభై ఆరు జూన్లో పోరాటం ప్రారంభించి పద్దెనిమిది వందల నలభై ఏడు ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖున ఆయన ఉరి కాబడ్డాడు, ఉరి తీయబడ్డాడు. ఆనాటి కలెక్టర్ కాక్రేన్ సమక్షంలో బహిరంగంగా కోయిలకుంట్ల జుర్రేటి వాగు వద్ద బహిరంగంగా ఉరి తీయబడ్డాడు. బ్రిటిషర్లను ఎదిరించినందుకు గాను బ్రిటిషర్స్ కు, ఆంగ్లేయులకు ఆయన ఎంత సింహస్వప్నం అంటే కోయిలకుంట్ల కోట గుమ్మం మీద ముప్పై సంవత్సరాల పాటు వేలాడదీశారు. దాన్ని బట్టి ఆంగ్లేయులకు ఎంత సింహస్వప్నంగా ఉండేవాడు దీన్ని బట్టి అర్థమవుతారు. ఆయన జీవించింది కేవలము నలభై ఒక్క సంవత్సరాలు మాత్రమే. పద్దెనిమిది వందల ఆరులో పుట్టాడు, పద్దెనిమిది వందల నలభై ఐదులో స్వర్గస్థులయ్యారు, ఉరి తీయబడ్డారు. కేవలం జీవించింది నలభై ఒక్క సంవత్సరాలు మాత్రమే. ఎన్నాళ్ళు జీవించామన్నది కాదు, జీవించిన కాలంలో ఏమి చేశాము, ఎలా బతికాము, ఎలా జీవించాము అనేది ముఖ్యం. అది ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చరిత్ర నుండి మనం తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టి ఆయన చరిత్ర ప్రతి రేనాటి వీరునికి, ప్రతి రేనాటి బిడ్డకు, ప్రతి రాయలసీమ బిడ్డకు, ప్రతి తెలుగు వాడికి, ప్రతి ఆంధ్రునికి, ఆ మాటకు వస్తే ప్రతి భారతీయునికి, ప్రపంచంలో ఉన్న ప్రతి యువకునికి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి జీవితం స్ఫూర్తిదాయకం, ఆదర్శం, అనుసరణీయం, మార్గదర్శకం.